For the best experience, please turn your mobile horizontally.
Kids Noise.
భయపడకండి, నేను ఉన్నాను.
అతను మేజర్ రాజ్వీర్, గర్వంగా ఉన్న ఒక సైనిక అధికారి. తన భార్య, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రులు కలిసి ఆనందంగా జీవించాడు. అతని జీవితాన్ని నవ్వులు, ప్రేమ మరియు అతను సంవత్సరాల సేవ ద్వారా సంపాదించిన శాంతి నింపి ఉన్నాయి. కాని ఒక ఉదయం ప్రతిదీ మారిపోయింది. రాజ్వీర్కు ఆర్మీ నుండి అత్యవసర కాల్ వచ్చింది. సరిహద్దులో యుద్ధం ప్రారంభమైంది. మీరు వెంటనే రిపోర్ట్ చెయ్యాలి. ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా రాజ్వీర్ తన యూనిఫార్మును సర్దుకున్నాడు. అతని కుటుంబం బాధపడ్డారు. అతని పిల్లలు అతనిని గట్టిగా అల్లకున్నారు. అతని భార్య ధైర్యంగా ఉండేందుకు ప్రయత్నించింది. అతని తల్లిదండ్రులు కన్నీళ్లను ఆపుకునేందుకు ప్రయత్నించారు. కాని వారందరికీ తెలుసు, దేశమే మొదట. రాజ్వీర్ సరిహద్దుకు చేరుకున్నాడు. యుద్ధం గందరగోళంలో అతను అజేయ ధైర్యంతో నాయకత్వం వహించాడు. గుళికల మధ్య చిక్కుకున్న అమాయక ప్రజలను రక్షించి సురక్షితంగా బయటకు తీసుకెళ్లాడు. కాని ఒక తుదిమిచిన్లో గ్రామస్తులను కాపాడుతూ శత్రు కాల్పుల్లో గాయపడ్డాడు. అతను రక్తస్రావం పడుతున్నా చిరునవ్వుతో ఇలా అన్నాడు, భయపడకండి, సైన్యం మీ రక్షణ కోసం ఉంది. అతని కళ్ళు చివరిసారిగా మూసుకుంటున్న వేళ అతని తల్లిదండ్రులు, పిల్లలు, భార్య మరియు దేశం గుర్తొచ్చాయి. అతనికి ఏ బాధ లేదా పశ్చాత్తాపం లేదు. తన కర్తవ్యం నిర్వర్తించాడని తెలుసు. మన జవాన్లు కేవలం సరిహద్దులను కాదు, మన కలల్ని కూడా కాపాడతారు.
Please subscribe for more wonderful.